వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. చూసిన తర్వాత నచ్చితే మీ ఫ్రెండ్స్తో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. పదకొండవ ప్రశ్న, కింది ఏ బొగ్గు రకంలో తొంభై శాతం నీరు ఉంటుంది? కింది ఏ బొగ్గు రకంలో తొంభై శాతం నీరు ఉంటుంది? Option one peat is the right answer. పన్నెండవ ప్రశ్న, భారతదేశంలో అతి పురాతన బొగ్గు గని ఏది? భారతదేశంలో అతి పురాతన బొగ్గు గని ఏది? Option three Raniganj. పదమూడవ ప్రశ్న, కుద్రేముఖ్ ఇనుప గని ఏ రాష్ట్రంలో ఉంది? కుద్రేముఖ్ ఇనుప గని ఏ రాష్ట్రంలో ఉంది? Option two Karnataka. పద్నాలుగో ప్రశ్న, ఇండియన్ స్కూల్ ఆఫ్ మైన్స్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? ఇండియన్ స్కూల్ ఆఫ్ మైన్స్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. Option three Dhanbad is the right answer. పదహైదవ ప్రశ్న, కింది వాటిలో దేన్ని ఐరన్ ఆక్సైడ్ అని పిలుస్తారు అని కూడా పిలుస్తారు? కింది వాటిలో దేన్ని ఐరన్ ఆక్సైడ్ అని కూడా పిలుస్తారు? Option one hematite is the right answer. పదహారో ప్రశ్న, మ్యాగ్నటైట్ అనే ఖనిజాన్ని ఏమని పిలుస్తారు? మ్యాగ్నటైట్ అనే ఖనిజాన్ని ఏమని పిలుస్తారు? Option two black ore.
పదిహేడో ప్రశ్న, మ్యాగ్నెటైట్ అనే ఇనుప ధాతువులో సరాసరి ఎంత శాతం ఇనుము ఉంటుంది? మ్యాగ్నెటైట్ అనే ఇనుప ధాతువులో సరాసరి ఎంత శాతం ఇనుము ఉంటుంది? ఆప్షన్ వన్ డెబ్బై రెండు శాతం. పద్దెనిమిదవ ప్రశ్న, కింది వాటిలో ల్యాండ్ స్టోన్ అని దేన్ని పిలుస్తారు? ఇంకా వీడియోని లైక్ చేయలేదు ఫ్రెండ్స్, ఒకసారి లైక్ చేయండి. కింది వాటిలో ల్యాండ్ స్టోన్ అని దేన్ని పిలుస్తారు? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆప్షన్ త్రీ మ్యాగ్ మ్యాగ్నెటైట్. పంతొమ్మిదవ ప్రశ్న, హెమటైట్లో ఇనుము ఎంత శాతం ఉంటుంది? హెమటైట్లో ఇనుము ఎంత శాతం ఉంటుంది? Comment please, like please. Option two డెబ్బై శాతం. ఇరవయో ప్రశ్న, కింది వాటిలో ఇండస్ట్రియల్ ఐరన్ ఓర్ అని దేన్ని పిలుస్తారు? ఇండస్ట్రియల్ ఐరన్ ఓర్ అని దేన్ని పిలుస్తారు? Option two hematite. Option two is the right answer. ఇరవై ఒకటో ప్రశ్న, కింది వాటిలో హైడ్రేటెడ్